Friends, welcome to the flavours of different taste. జున్ను పౌడర్తో జున్ను ఎలా తయారు చేయాలో చూసేద్దామా? వన్ లీటర్ చికెన్ గేదె పాలు తీసుకోవాలి. బెల్లం ఒక కప్పు, కామధేను జున్ను పౌడర్ను వన్ అండ్ హాఫ్ ప్యాకెట్ వేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని శొంఠి, మూడు యాలకులు, మిరియాలు వేసుకుని పౌడర్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ పాలలో మిక్స్ అవ్వేలా కలుపుకోవాలి. ఒక గిన్నెలో వడపోసుకోవాలి. ఇలా కనుక జున్ను చేస్తే నిజంగా టేస్ట్ మాత్రం మర్చిపోలేరు. స్టీమ్ చేసుకోవటానికి ఒక కుక్కర్ గిన్నె తీసుకుని ఒక గ్లాస్ వాటర్ని వేసి జున్ను పాలను పెట్టి మూతకి బెల్ట్ పెట్టకుండా ఒక టెన్ మినిట్స్ ఉంచితే అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన జున్ను రెడీ అయిపోతుంది. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.